టీటీడీ గోశాల వ్యవహారంపై మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఘాటుగా స్పందించారు. గోశాల నిర్వహణ సరిగా లేదని స్వయంగా బీఆర్ నాయుడు చెప్పారని, అదే విషయాన్ని తాను ముందే ప్రస్తావించగా తనపై కేసు పెట్టారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
అధ్యక్షులు గౌరవనీయ బీఆర్ నాయుడు గారు ఒక ముఖ్యమైనటువంటి మాట చెప్పినారు. చాలా ప్రధానమైనటువంటి మాట కూడా అది. గోశాల నిర్వహణ సరిగ్గా లేదు అన్నటువంటి విషయం బోర్డు దృష్టికి వచ్చింది కనుక గోశాల నిర్వహణను సరిగ్గా నిర్వహించటానికి ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని వేసి, ఎక్స్పర్ట్స్ కమిటీని వేసి గోశాలను స్వచ్ఛంద సేవా సంస్థలకు ఎవరికైనా కూడా చాలా ప్రముఖమైనటువంటి సంస్థలకు ఇచ్చేటువంటి ఆలోచన ఉన్నది. అది ఏంటి అన్నటువంటి విషయాన్ని తేల్చడానికి వచ్చే బోర్డు సమావేశంలో నిర్ణయం తీసుకుంటాము అన్నటువంటి మాట వారు చాలా ప్రముఖంగా ప్రస్తావించటం జరిగింది. నేను బీఆర్ నాయుడు గారికి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా, సరిగ్గా ఏప్రిల్ నెలలో నేను గోశాల నిర్వహణ సరిగ్గా లేనందువలనే గోవులకు అపాయకరమైనటువంటి పరిస్థితి వచ్చింది, గోవుల మరణాలు జరుగుతున్నాయి అని నేను చెబితే, ఇదే పాలక మండలి అధ్యక్షులు బీఆర్ నాయుడు గారు నా మీద రంకెలు వేసి నన్ను అనరానటువంటి మాటలన్నీ మాట్లాడినటువంటి సందర్భాన్ని గుర్తు చేయటమే కాకుండా ఆ పాలక మండలి సభ్యుణ్ణి ఉసికొల్పి నా మీద గోవుల మరణం.